అందరికీ నమస్కారం. Welcome to my channel. వినాయకుడి గురించి మీరు వినే ఉంటారు కదా, అలాగే వినాయకి అనే ఒక దేవత కూడా ఉన్నారనమాట. ఆమె అచ్చం వినాయకుడికి పోలిన విధంగా ఉంటుంది కాబట్టి ఆమెను శ్రీ గణేష, వైనాయకి, విఘ్నేశ్వరి, గణేశాని అనే పేర్లతో పిలుస్తుంటారు. ఈమె విగ్రహం ఇక్కడ చూపిస్తున్న విధంగా టెర్రకోటా బొమ్మ ద్వారా రాజస్థాన్లో లభించింది. పురాణాల్లో ఎక్కువగా వినాయకి అమ్మవారి గురించి ప్రస్తావించకపోయినా చిరేనాడ్ సుచీంద్రం గుడి గోడల మీద అమ్మవారి శిల్పాలు కనిపిస్తాయి. వినాయకుడి మాదిరిగానే ఈమె తల గజేంద్రుని తల, అలాగే చేతిలో మోదకము, అలాగే గొడ్డలి, నడుముకి పాము అవన్నీ మీకు కనిపిస్తాయి. జైన్లు, బుద్ధిస్టులు ఈమెని హార్ట్ ఆఫ్ గణేష అంటారు. అంటే గణపతి హృదయ అంటారు అనమాట. గణేషుని గుండె అని పిలుస్తూ ఉంటారు. స్కంద, మత్స్య, వాయులింగ పురాణాల్లో ఈమెని 9 మాత్రికల్లో ఒకదానిగా భావిస్తారు. మాత్రిక అంటే మాత లేదా తల్లి అని అర్థం. అసలు ఈమె ఎలా ఉద్భవించారు అంటే ఎలా జన్మించారు అనేది తెలుసుకుందాం. పూర్వం అంధకాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అతనికి ఒక విచిత్రమైన వరం ఉందన్నమాట. ఆ వరం ఏమిటంటే అతని రక్తం బొట్టు ఎప్పుడైతే నేలకు తాకుతుందో అప్పుడు ఆ ప్రతి ఒక్క రక్తం బొట్టు నుంచి ఇంకొక అంధకాసురుడు మళ్ళీ పుడతాడనమాట. సో ఈ విధంగా జరిగితే కనుక ఆయన చంపడం చాలా కష్టం. అందుకని పరమశివుడు ఒకరోజు ఆయన చంపడానికి బయలుదేరుతాడు. ఇలా రక్తం కింద పడకుండా ఆపడానికి ప్రతి ఒక్క దేవత అంటే మేల్ గాడ్ నుంచి ఒక స్త్రీ స్వరూపం అనేది బయటకు వస్తుందన్నమాట. అలా వినాయకుడి నుంచి వెలికి వచ్చిన స్త్రీతత్వమే వినాయకి అమ్మవారు. ఇలా ఈ విధంగా అమ్మవారు జన్మించారు. ఈ వీడియో ద్వారా కొత్త విషయం మీరు తెలుసుకున్నారనుకుంటే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.